హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లు మన రెసిపీ పకోడీ అండి, ఆనియన్ పకోడీ. ఇది ఎలా చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. బయట వాతావరణం చల్లగా ఉంది కదండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా వేడివేడి పకోడీ వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది కదా. పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. పకోడీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అయితే ఇంకెందుకు లేటు, ఇది ఎలా చేయాలో వీడియోలో చూద్దాం రండి. ముందుగా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. నేను తోటకూర కూడా తీసుకున్నాను, ఒక గుప్పుడు వేసుకోండి. 10 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, సన్నగా కొంచెం అల్లం వేసుకున్నాను, అలాగే కరివేపాకు. ఇలా తోటకూర వేసుకొని చేస్తే పకోడీలో చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ముందుగా దీన్ని కలుపుకోవటానికి ఒక గిన్నె తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మనం పావు కేజీ పిండికి అర కేజీ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆనియన్స్ ఎక్కువే ఉండాలి. అలాగే దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఉప్పు పసుపు వేసి ఇలా కలిపితే బాగా వాటర్ వస్తుందన్నమాట. మనం పిండి కూడా దీంతోనే కలిపేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ని పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత గుప్పెడు తోటకూర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇందులో స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. తక్కువ తింటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే చూడండి, శనగపిండి పావు కేజీ శనగపిండి వేస్తున్నానండి నేను. మనం క్వాంటిటీని బట్టి, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మన మెజర్మెంట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇదైతే నలుగురికి సరిపోతుందండి, తృప్తిగా తినే వాళ్ళకి నేను చేసే క్వాంటిటీ. ఇప్పుడు దీన్ని పిండిని ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. కొంచెం క్రిస్పీ కోసం వరిపిండి వేసుకోవాలి. ఒక స్పూన్ వరిపిండి వేసుకున్నాం. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్ టేస్ట్తో కూడా మనకి పకోడీ అనేవి బాగుంటుందన్నమాట. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చుక్క నీరు కూడా అవసరం లేదండి. మనకి ఆ ఉల్లిపాయలో వచ్చే నీరే పిండికి సరిపోతుంది. దానికి సరిపడా పిండి కలుపుకుంటే పకోడీ అనేది టేస్ట్గా బాగుంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని, ఎక్కువ నాననవసరం లేదు, పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వీటెక్కనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఆయిల్ వీటెక్కింది. ఆ వీటిలోనే మనం పకోడీ అనేది ఈ విధంగా చేతితో కొంచెం కొంచెం తీసుకొని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే పకోడీ లోపల పిండి కూడా చక్కగా ఉడికి క్రిస్పీగా బాగుంటుందండి. మందం ఎక్కువ వేసుకున్నామనుకో పకోడీ అనేది లోపల ఉడకకుండా పిండి పిండిగా బాగోదు. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మనకి వేసుకున్న ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఈక్వల్గా మనం పకోడీని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని చూసారా, ఇప్పుడు సరిపడగా మనం ఈక్వల్గా మనం పకోడీ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని తీసివేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఇలాంటి జల్లె గిన్నెలో వేసుకుంటే ఏమైనా మనకి నూనె ఉంటే అది కిందకి డ్రాప్స్గా పడిపోతుంది, ఆయిల్ అనేది ఇంకా ఉండదన్నమాట. ఇలా మనం వేసింది వేడివేడిగా ఫ్యామిలీ మెంబర్స్కి పెడితే సూపర్గా ఉంటుంది, బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనకున్న పిండిని కూడా వేసేసుకుందాం.
ఇలాగే సేమ్ అన్నీ మనకి మన దగ్గర ఉన్న పిండి అంతా సేమ్ ప్రాసెస్లో ఇలాగే చేయాలి. అండి, నేను కలిపిన పిండికి సరిపడా పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని వేడివేడిగా మనం సర్వ్ చేసుకోవటమే. చూసారు కదండి, వేడివేడి పకోడీలు కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank for watching friends. Bye.